మీడియా మిత్రులకు నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టి త్వరితగతిన కూడా, అంటే సుమారు 70% కూడా పనులు కూడా పూర్తయినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఉంటే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజీలు ఉందో ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఒప్పచెప్పే ఆలోచనలో ఈరోజు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాబట్టి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలంతా కూడా ఇది ప్రజల ఆస్తులు కాబట్టి ప్రజలకే చెందాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి అవకాశం లేదనే ఒక ఉద్దేశంతో ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలను అడ్డుకోవడానికి కోటి సంతకాల సేకరణ చేపట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా సూచించడం జరిగింది. అయితే ఏదైతే ఈ ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలని నడిపించినట్లయితే ఖచ్చితంగా ప్రతి పేదవాడికి కూడా మెరుగైనటువంటి వైద్యం కానీ అలాగే వైద్య విద్య కానీ అందుబాటులోకి వస్తుందని చెప్పేసి అని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశం. అదే రకంగా ఎట్టి పరిస్థితులైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరిగితే ప్రతి ఒక్కరికి కూడా ఈ వైద్య అలాగే వైద్య విద్య కానీ వైద్యం కానీ ప్రతి ఒక్కరికి కూడా అందనంత దూరంలో ఉంటుందని చెప్పేసి అని మేము భావించి కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కోటి సంతకాల సేకరణ శరవేగంగా ముందుకు సాగుతుంది. అనేక మంది, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు మిగతా పార్టీల కార్యకర్తలు, ప్రజలందరూ కూడా, ప్రజా సంఘాలు అందరూ కూడా దీనికి పూర్తి స్థాయిలో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే సంతకాలు, ఇప్పుడు మేము ఏదైతే సంతకాల సేకరణ చేపట్టామో, మేము మాకు ఇచ్చినటువంటి లిమిట్ ఏదైతే ఉందో అది కూడా దాటిపోయి ఇంకా మీరు ఎన్ని తీసుకొచ్చినా సరే మేము సంతకాలు పెట్టి పంపిస్తామని చెప్పేసి అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రజా ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురవ్వక తప్పదు. దయచేసి ఏదైతే ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు ఉందో ప్రభుత్వమే నడిపించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయడం కానీ అలాగే ప్రైవేట్ వ్యక్తులకి ఒప్పచెప్పినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు తీవ్ర స్థాయిలో, అంటే ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేసే పరిస్థితులు త్వరలో ఉంటుంది. మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారే శంకుస్థాపన చేశారు కాబట్టి మెడికల్ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని ఒక అక్కసుతోనే మీరు చేస్తున్నారు తప్ప మీరు పేద ప్రజలు కానీ ఎవరైతే ప్రజల పక్షాన ఉండేటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా ఎక్కడ కనిపించట్లేదు. Thank you.